పొలిటికల్ గా ఘన విజయం సాధించిన Pawan Kalyan ప్రస్తుతం ప్రభుత్వ కార్యక్రమాల్లో చాలా బిజీగా గడిపేస్తున్నారు. తనకు పెద్దగా అలవాటు లేని పొజిషన్ ని నెమ్మదిగా అర్థం చేసుకుంటున్నారు. అందుకే హరీబరీగా సినిమాల మీదకు ఫోకస్ మార్చేయకుండా కొంచెం టైం తీసుకోవాలనుకుంటున్నారు.
పవన్ పొలిటికల్ సక్సెస్ ను గ్రాండ్ గా సెలబ్రేట్ చేసుకుంటున్న ఫ్యాన్స్ సినిమాల విషయంలో మాత్రం వెలితిగా ఫీలవుతున్నారు. నిన్న మొన్నటి వరకు ఎలక్షన్ల తర్వాత పవన్ సినిమాల మీద ఫోకస్ చేస్తారని భావించిన అభిమానులకు షాక్ ఇచ్చే అప్డేట్స్ ఇప్పుడు ఫిలిం సర్కిల్స్ లో ట్రెండ్ అవుతున్నాయి. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న పవన్ ప్రస్తుతం ఆ పనుల్లోనే బిజీగా ఉన్నారు. అక్కడి పరిస్థితులు, పనులు పూర్తిగా అర్థం చేసుకున్న తర్వాతే సినిమాల మీద దృష్టి పెట్టాలని ఫిక్స్ అయ్యారు. అందుకే ఆన్ సెట్స్ ఉన్న సినిమాలను కూడా ఇంకొద్ది రోజులు హోల్డ్లోనే ఉంచబోతున్నారు. వన్స్ పొలిటికల్గా అంతా ఓకే అనుకున్న తర్వాత ఒక్కో సినిమాకు డేట్స్ ఇవ్వాలి అన్నది పవన్ ఆలోచన. అది కూడా ఒకేసారి అన్ని సినిమాలకు డేట్స్ ఇచ్చేయకుండా ఒక సినిమా తర్వాత ఒక సినిమాను లైన్లో పెట్టాలని ప్లాన్ చేస్తున్నారు. సో హరిహర వీరమల్లు త్వరలోనే ఆడియన్స్ ముందుకొచ్చినా ఆ తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ ఆడియన్స్ ముందుకు రావడానికి మాత్రం ఇంకా చాలా టైం పడుతుంది. ఈ న్యూస్ బయటికి రావడంతో పవన్ను బిగ్ స్క్రీన్ మీద చూడాలని ఎదురుచూస్తోన్న అభిమానులు కాస్త ఫీలవుతున్నారు.